రైతులందరికీ నమస్కారం. అనంతపురం టమాటా మార్కెట్లో 15 కేజీల టమాటా బాక్స్ ధర క్వాలిటీని బట్టి 20 రూపాయల నుండి ప్రారంభమైన ధరలు 280 రూపాయల వరకు సూపర్ టాప్న. ఇది కేవలము ఫస్ట్ మండీలో మాత్రమే వేలంపాట్లు అన్నమాట. 270, 280, 290 వరకు మార్కెట్ అయితే నడిచినది. కానీ యావరేజ్ ధరలు మనం గమనించినట్లయితేనా 120 రూపాయల నుండి 180, 190, 210 రూపాయల లోపల వచ్చేసి మార్కెట్ మొత్తం అంతా జరుగుతున్నది అనమాట. పేరుకు మాత్రమే 200 నుండి 280 వరకు సూపర్ టాప్లు. సో ఇది ఇన్ఫర్మేషన్ అనంతపురం మార్కెట్ నుండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు చూస్తున్న టమోటా క్రాప్ వచ్చేసి కర్ణాటక రాష్ట్రంలో చింతామణి దగ్గర వచ్చేసి జీ కుర్బహల్లి, అంటే దగ్గర దగ్గర వచ్చేసి దిబ్బూరుపల్లి దగ్గర వస్తుందన్నమాట ఈ తోట. సాహో టమోటా పంట ఆల్మోస్ట్ వచ్చేసి ఇక్కడ దగ్గర దగ్గర 2 నెలలు పోయిన 65 రోజులు టమాటా తోట అనమాట. ఇది ఈ విధంగా ఉండదు అనమాట. ఈవెన్ వైరస్ కూడా తక్కువగా ఉండాలి. మంచి క్రాపు. ఈ రైతు వచ్చేసి 24 క్రేట్ గోల్డ్ టమోటా క్రాప్ స్పెషల్ అనేది వాడినాడు. సో పంట అయితేనే ఈ విధంగా ఉండదు అనమాట.